హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను ఈరోజు మా ఆడపిల్ల వాళ్ళ ఇంటికి వెళుతున్నామండి. వాళ్ళు ఈరోజు వైభవలక్ష్మి పూజ చేస్తున్నారు. నేను వెళుతున్నాను, మాతో పాటు మీరు కూడా రండి, అమ్మవారి ఆశీర్వాదం పొందుదాం. చూడండి, అమ్మవారి పూజ ఎంత బాగా చేశారు. వైభవలక్ష్మి పూజ చాలా బాగా చేశారు, చాలా గ్రాండ్గా కూడా చేశారండి. తర్వాత వాళ్ళిద్దరు భార్యాభర్తలు కూర్చొని కలిసి చేశారు ఈ పూజ. ఫస్ట్ 8 శుక్రవారాలు ఒక్కరే చేశారండి. ఫైనల్గా 9వ శుక్రవారం ఇద్దరు భార్యాభర్తలు కలిసి కూర్చొని పూజ చేశారు. చేయడం చాలా మంచిది. ఇది ఆడవాళ్ళకి మరీ అండి, ఎందుకంటే వైభవలక్ష్మి పూజ చేయడంలో మనం అనుకున్న కోరికలు నిత్య సుమంగళిగా ఉంటారని ఈ పూజను చేస్తారు. మనం అనుకున్న కోరికలు కూడా నెరవేరుతాయని ఈ వైభవలక్ష్మి పూజ చేస్తారండి. అందరి నమ్మకం. పూజ మాత్రం చాలా బాగా చేశారు, చాలా గ్రాండ్గా కూడా చేశారండి. మనం వీలైనంతలో 5 మంది ముత్తైదులైనా సరే 9 మందినైనా పిలుచుకొని వాళ్ళకు వాయనాలు కూడా ఇవ్వచ్చు. వాయనాలు ఇవ్వాలనుకుంటే వాళ్ళ శక్తి కొలది. మేమైతే శనగలను నానబెట్టి శనగలను ఒక కవర్లోకి వేసాము. తర్వాత వాళ్ళకి పసుపు కుంకుమలు ఇవ్వడానికి గాజులు, వైభవలక్ష్మి పూజ, జాకెటు, పసుపు కుంకుమ, తాంబూలం, అరటిపండు, పూలు ఇచ్చామండి. అన్నీ ఒక కవర్లో పెట్టి పూజలోనే పెట్టేశాం. మనం ఏమేమి తెచ్చామో ఏవే వస్తువులన్నీ అన్నీ పూజ దగ్గరే పెట్టుకోవాలండి. అమ్మవారి పూజ మాత్రం చాలా బాగా చేశారు. భార్యాభర్తలు చేస్తే ఇంకా మంచిదండి. ఇంకా కొంతమందికి వీలు కాని వాళ్ళు ఒక్కరు కూడా చేయొచ్చు, మీద టవాలు వేసుకొని కూడా చేసుకోవచ్చు ఈ పూజని. తర్వాత కుంకుమ వినాయకుని పూజ చేశామండి. మొదటిగా వినాయకుని పూజ అయిపోయిన తర్వాత వైభవలక్ష్మి పూజ చేశారు. తర్వాత కుంకుమార్చన కూడా చేశామండి. కుంకుమార్చన చేసిన తర్వాత అమ్మవారికి ముఖ్యంగా 5 రకాల పండ్లు, 5 రకాల పూలు. చూడండి ఎంత బాగా అనిపిస్తుంది. పైన తామర పూలతోటి అమ్మవారు చాలా బాగుంది. అసలు అలంకరణ చూస్తుంటే అమ్మవారు కదిలొచ్చినట్టు ఉందండి. చాలా బాగా చేశారు వీళ్ళైతే పూజ. మీరు కూడా చేసుకోండి, అమ్మవారిని మీకు కూడా అనుగ్రహిస్తారని మేము అనుకుంటున్నాం.
దేవే సరస్వతి వాజేభిర్వాజనీవతే ధీనామావిత్రేవతు. ఓం ఐం సరస్వత్యే స్వాహ. గురు బ్రహ్మ గురు విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. బ్రహ్మానందం పరమసుఖదం కేవలం జ్ఞానమూర్తిం ద్వంద్వాతీతం గగనసదృశం తత్వమస్యాదిలక్ష్యం ఏకం నిత్యం విమలమచ అక్షతాన్ సమర్పయామి.
మంగళసూత్రం శుద్ధ స్వర్ణకృతం దేవి సర్వమంగళ్యప్రంగళం సర్వమంగళ మాంగళ్యం గృహాణ విభవేశ్వరి శ్రీ వైభవలక్ష్మీ దివ్యే నమః. మంగళసూత్రం మంగళ ద్రవ్యాన్ని సమర్పయామి. మంగళసూత్రము లేదా పసుపు కుంకుమ అమ్మవారికి సమర్పించండి. పుష్పం.
తర్వాత పూజ అనంతరం అయిన తర్వాత ముత్తైదువులందరూ కలిసి అమ్మవారికి మంగళహారతి ఇచ్చారండి. మేము 5 మంది ఉన్నామండి. 5 మంది మొదటిగా ఇచ్చాము అమ్మవారికి హారతి. మనకు వీలైనంత వరకు అమ్మవారికి నైవేద్యం చేసుకోవచ్చు. ముఖ్యంగా అమ్మవారికి పులిహోర అంటే చాలా ఇష్టం అండి. మేము పులిహోర నైవేద్యం పెట్టి అమ్మవారికి మంగళహారతి ఇచ్చాము. తర్వాత ఒక గంట తర్వాత మన ముత్తైదులంతా 9 మంది పిలిచాం కదండి. 9 మంది వచ్చి వాళ్ళు కూడా అమ్మవారికి మంగళహారతి ఇచ్చారు.
ಲಕ್ಷ್ಮೀ ಬಾರಮ್ಮ. ಹೆಜ್ಜೆಯ ಮೇಲೆ ಹೆಜ್ಜೆಯ ನಿಕ್ಕುತ್ತ ಗಜ್ಜೆಯ ಕಾಳಿನ ನಾದವ ತೋರುತ್ತ ಸಜ್ಜನ ಸಾಧು ಪೂಜೆಯ ವೇಳೆಗೆ ಮಜ್ಜಿಗೆಯೊಳಗಿನ ಬೆಣ್ಣೆಯಂತೆ ಭಾಗ್ಯದ ಲಕ್ಷ್ಮೀ ಬಾರಮ್ಮ, ನಮ್ಮಮ್ಮನಿ ಸೌಭಾಗ್ಯದ ಲಕ್ಷ್ಮೀ ಲಕ್ಷ್ಮೀ ಬಾರಮ್ಮ. ಸಂಖ್ಯೆ ಇಲ್ಲದ ಭಾಗವ ಕೊಟ್ಟು ಕಂಗಳ ಕೈ ತಿರುಗುತ್ತು ಬಾರಿ ಕುಂಕುಮಾಗಿದೆ ಪಂಕಜಲೋಚನ ವೆಂಕಟರಮಣನ ಬಿಂಕಾದ ರಾಣಿ ಭಾಗ್ಯದ ಲಕ್ಷ್ಮೀ ಬಾರಮ್ಮ, ನನ್ನಮ್ಮನಿ ಸೌಭಾಗ್ಯ.
ముత్తైదులందరూ వచ్చిన తర్వాత వాళ్ళందరూ కూర్చోబెట్టి వైభవలక్ష్మి బుక్ ఇచ్చి అందరూ మంత్రాలు చదివారండి. తర్వాత వచ్చిన వాళ్ళకి వాయనం ఇచ్చారు. ఇచ్చినమ్మ వాయనం, పుచ్చుకున్నమ్మ వాయనం అని ఇచ్చారండి అన్నారు వాళ్ళంతా. పూజ మాత్రం చాలా బాగా నచ్చింది. మీకు అందరికీ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. మీకు.
బెల్లం నైవేద్యంగా సమర్పిస్తాం.